శ్రీహరిహర హిరణ్యగర్భేభ్యో నమః. శ్రీమదాంధ్ర మహాభారతము అరణ్యపర్వము ప్రథమాశ్వాసము. శ్రీకీర్తి శ్రీవల్లభ లోకజనస్తుత్య సర్వలోకాశ్రయ రత్నాకర పరివృత సకలధరాకాంత జితారి రాజరాజ నరేంద్ర. అక్కథకుండు శౌనకాది మహామునులకుంచెప్పే అట్లు pandavulu నిజాయుధంబులు ధరించి కృష్ణాసహితులై ఉత్తరమించి అరిగిన ఇంద్రసేనాదులైన మూలభృత్యులు 14,000 రథంబులతోడ సుభద్రాభిమన్యు ప్రతివింధ్యాదులంతోడ్కొని వారి పిరుందన అరిగిరి. అంతన పాండవులంచూచి పౌరులెల్లా పరమదుఃఖితులై తనునే అధర్మద్యూతంబున నిట్టుల పాండురాజపుత్రుల ప్రభులన్ వనగతుల చేయ దుర్యోధన ధృతరాష్ట్రులకు విగత దయ హృదయులకు క్రూరతర ధార్తరాష్ట్రుని కారము వారింపరైరి గాంగేయుడు అభారద్వాజుడు కృపుడును ఉదారుడు విదురుండు ఏమిదలచురో బుద్ధిన్. కర్ణ జయద్రథ గాంధారులాప్తులై ఉండంగ లోభి దుర్యోధనుండు రాజుగాన్ ఈతని రాజ్యంబునందిట్టులుండగనేర్తుము. ఈ ఉర్వినింకనేది ధర్మువు ప్రజనెవ్వరుగాతురు పరమధార్మికులైన పాండుసుతుల అరిగిన చోటికి అరుగుదమని వారి పిరుదనదని పాపభేతమతులు వీరులార మమ్ము విడిచి మీ కరువంగజనునే మాకు నొండు శరణమెద్ది సాధులకు అసాధు సహవాసమున పాప సంప్రయోగమగుట సంధియంబే.
తిలలును నీళ్లును వస్త్రంబులు పుష్ప సుగంధవాసమున సౌరభమున్ పొలు పెసగదాల్చు కావున అలయక సత్సంగమముననగు సద్గుణముల్. సాధు సమ్మతంబులైన గుణంబుల నొప్పి జన్మ విద్యా కర్మంబులన్ ప్రశస్తులరై ఆర్యవృత్తులరైన మీ సహవాసంబున ఉండి ధర్మ విధులము కృతార్థులము అగుదుము. దుష్కృతంబులయందు అనారంభులయ్యును జనులు దుర్జన దర్శన స్పర్శన సంభాషణ సహాసనంబునంజేసి ధర్మ విహీనులగుదురు. కావుననేము దుర్యోధను రాజ్యంబున నుండనోపము మాయనుగమనంబునకు ఒడంబడవలయునని కృతాంజలులైన అప్పౌరులంజూచి ధర్మతనయుండిట్లనియే. మాయందులేని గుణములు మీ అనురాగమున చేసి మిగిలి వెలింగెన్ మీ అనుగతి మాకునభిప్రాయము వనవాస దుఃఖభరమోపుదురే. వలవదుడుగుండు మీరని వారినెల్ల కరుణ పాండవ జ్యేష్ఠుండు క్రమ్మరించే పౌరులట్లు నివర్తింపబడి నిరంతరార్తనాదులై అరిగిరి హస్తిపురికి. ఇట్లు pandavulu కృతప్రస్థానులై గంగా తీరంబునన్ ప్రమాణాఖ్యవటంబున విడిసి గంగా స్నానంబు చేసి నాటి పగలును రాత్రియు అందయుండిరి. అంత ప్రభాత సమయంబున పరువడినగ్నిహోత్రములు బంధులు శిష్యులు తోడరా మహేసురవరులెల్ల పాండు నృపసూనుల యొద్దకు ప్రీతినే ఉలించిరి. బహువేద ఘోషముల చేసి నిరస్త సమస్త కిల్బిషోత్కరులగుచున్న ధన్యులు జగత్పరిపూజ్యులు బ్రహ్మ సంహితుల్. ఇట్లు తమ తోడన వనవాసంబుసేయ నిశ్చయించి వచ్చిన విప్రులను అతి ప్రీతి గౌరవంబును నర్చించి సదాశీర్వాదంబులను అభినందితుండై ధర్మతనయుండు వారలకిట్లనియే. అపహృత సర్వస్సులమై సపత్నుల నికారమున ప్రచండాటవిలో విపుల ఫలశాఖ మూలములు ఉపయోగించుచును నిష్ఠనుండెడు మాతోన్.
రానేల వచ్చి నవయంగానేల నివాసములకు గ్రమ్మరితనుడు ఉగ్రానేక పశార్దూల భయానక వనవాసము అర్హమగునే మీకున్ అనిన విని బ్రాహ్మణులు పరమ దుఃఖితులై మీర కాని మాకు ఉండుగతి లేదు, మమ్ము అనన్య శరణ్యుల విడుచుట ధర్మంబుగాదు. ఆశ్రితులను భక్తులగు వారినెప్పుడు అన్యులైన విడువరట్టే విప్రవరుల భక్తిపరుల వసుదేశ మీయట్టి ధార్మికులకు విడువదగునె చెప్పుమా. అస్మత్పోషణోపాయ చింత చేయవలదు. వన్యమూల ఫలంబులను ఏమ తెచ్చుకొని ఉపయోగించుచూ జప హోమాది పుణ్యక్రియల మీకున్ ప్రియంబు చేయుచూ నుండెదము. అధర్మవర్తి అయి మీకపకారంబు చేసిన ధార్తరాష్ట్రుల రాష్ట్రంబున ఉండనోపమనిన వారల రాక కొడంబడి ఇష్టమృష్టాన్నముల తొల్లి ఎల్ల ప్రొద్దు తృప్తులగుచున్న వసుమతీదేవవరుల కానలందు శాకాశనుల్గాగా ఎట్లు సూడనో పొదునని ధర్మసూనుడపుడు.